శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో రెండవ రోజైన శనివారం పవిత్రోత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి పవిత్ర సమర్పణ చేశారు. ఉదయం స్వామివారిని సుప్రభాతంతో మేల్కొల్పి తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, సహస్రనామార్చన నిర్వహించారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి ఉత్సవాలను కళ్యాణ మండపంలోనికి యాగశాలకు వేంచేపు చేశారు. ఇందులో భాగంగా పుణ్యాహవచనం, పంచగన్య ఆరాధన, రక్షాబంధనం నిర్వహించారు. ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు ఉత్సవాలకు స్నపన తిరుమంజనం వేడుకగా జరిగింది. ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లతో విశేషంగా అభిషేకం చేశారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు ఆలయంలోని మూలవర్లకు, ఉత్సవర్లకు శాస్త్రోక్తంగా పవిత్ర సమర్పణ చేశారు. సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు స్వామి అమ్మవార్లు తిరుచ్చిపై ఆలయ మాడవీధుల్లో విహరించనున్నారు. రాత్రి 7 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల వరకు యాగశాల వైదిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి డిప్యూటీ ఓ వరలక్ష్మి, ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
తస్మాత్ అన్య ప్రదానేన ఖ్యతశాంతిం ప్రయచ్చ మే. ఏతత్.